Hello friends, welcome to my YouTube channel easy Hindi to Telugu spoken class by ఉషాలో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం మీరందరూ కోరుతున్న డాక్టర్ కంటెంట్ మీద మనం ఈరోజు వీడియో చెప్పుకోబోతున్నాం. మనం డాక్టర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్తాము, ఏ విధంగా మాట్లాడతాం అనేది మనం పార్ట్ వన్ పార్ట్ టూగా తీస్తాను. ఫ్రెండ్స్, మీరు పార్ట్ వన్ చూస్తే పార్ట్ టూ కూడా కంప్లీట్గా చూడండి. దానివల్ల ఏంటంటే మీరు హిందీలో మాట్లాడటం క్లియర్గా వస్తుందన్నమాట. మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా మాట్లాడతాము, అవునా కదా, డాక్టర్ గారు మనతో ఏ విధంగా మాట్లాడతారనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుకు వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి. మన ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఇంట్లో వాళ్ళతో మనం ఈ మాట అంటాం అనమాట, అవునా కదా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హస్పతాల్ జానా హే ఏమంటారు ఫ్రెండ్స్? హస్పతాల్ జానా హే, హాస్పిటల్కి వెళ్ళాలి. హస్పతాల్ జానా హే, హాస్పిటల్కి, హస్పతాల్ హాస్పిటల్ని తెలుగులో అని అంటాం, అవునా కదా. అదే హాస్పిటల్ని హిందీలో అయితే హస్పతాల్. అర్థమైందా ఫ్రెండ్స్? ఏమంటారు ఫ్రెండ్స్? హస్పతాల్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, హస్పతాల్ జానా హే, హాస్పిటల్, హస్పతాల్ వెళ్ళాలి, జానా హే హాస్పిటల్కి వెళ్ళాలి, హస్పతాల్ జానా హే అని అంటారు. మనం డాక్టర్ గారిని కలిసిన వెంటనే ఏమని అంటాం? నమస్కారం డాక్టర్ గారు అని అంటాం, అవునా కదా. ఏమంటాం ఫ్రెండ్స్? నమస్కారం డాక్టర్ గారు అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో నమస్తే డాక్టర్ సాబ్ ఏమంటారు? నమస్తే డాక్టర్ సాబ్, నమస్కారం డాక్టర్ గారు, నమస్తే డాక్టర్ సాబ్ అని అంటారు. నమస్కారం, నమస్కార్, డాక్టర్ గారు, డాక్టర్ సాబ్ ఏమంటారు ఫ్రెండ్స్? నమస్కారం డాక్టర్ గారు, నమస్తే డాక్టర్ సాబ్ అని అంటారు. అప్పుడు డాక్టర్ గారు మనతో ఏమంటారు వెంటనేను? ఇక్కడికి వచ్చి కూర్చోండి. ఏమంటారు ఫ్రెండ్స్? ఇక్కడికి వచ్చి కూర్చోండి అంటారు. అంటే చెక్ చేయడం కోసం డాక్టర్ గారు మనల్ని పిలుస్తున్నారు అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చి కూర్చోండి అనే వాక్యాన్ని హిందీలో యహా ఆకర్ బైఠియే ఏమంటారు ఫ్రెండ్స్? యహా ఆకర్ బైఠియే, ఇక్కడికి వచ్చి కూర్చోండి. యహా ఆకర్ బైఠియే, ఇక్కడికి వచ్చి, యహా ఆకర్ కూర్చోండి, బైఠియే ఇక్కడికి వచ్చి కూర్చోండి. యహా ఆకర్ బైఠియే ఏమంటారు ఫ్రెండ్స్? యహా ఆకర్ బైఠియే అని అంటారు. వెంటనే అంటారు డాక్టర్ గారు, మీకు ఏమి ఇబ్బందిగా ఉంది ఏమంటారు ఫ్రెండ్స్? మన శరీరంలో ఏమన్నా బాధగా ఉన్నప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, అవునా కదా. అప్పుడు డాక్టర్ గారు మనల్ని ఈ విధంగా అడుగుతారు, మీకు ఏం ఇబ్బందిగా ఉంది అని అడుగుతారు, అవునా కదా ఫ్రెండ్స్. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్కో క్యా తక్లీఫ్ హే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్కో క్యా తక్లీఫ్ హే. డాక్టర్ గారు మనల్ని పేషెంట్స్ని ఈ విధంగా అడుగుతున్నారు అనమాట, మీకు ఏం ఇబ్బందిగా ఉంది.
ఈ వాక్యాన్ని హిందీలో ఆప్కో క్యా తక్లీఫ్ హే అని అంటారు. మీకు, ఆప్కో ఏమి ఇబ్బందిగా ఉంది, క్యా తక్లీఫ్ హే మీకు ఏమి ఇబ్బందిగా ఉంది, ఆప్కో క్యా తక్లీఫ్ హే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్కో క్యా తక్లీఫ్ హే అని అంటారు. అప్పుడు మనం ఏమంటాం? నాకు ఆరోగ్యం బాగోలేదు. ఏమంటాం ఫ్రెండ్స్ అప్పుడు? నాకు ఆరోగ్యం బాగోలేదు. డాక్టర్ గారు మన నా ప్రశ్న అడిగిన వెంటనే మన ఈ సమాధానం చెప్తాం అనమాట. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మేరా స్వాస్థ్ ఠీక్ నహీ హే ఏమంటారు ఫ్రెండ్స్? మేరా స్వాస్థ్ ఠీక్ నహీ హే లేదా మేరా స్వాస్థ్ అచ్చా నహీ హే ఏమంటారు ఫ్రెండ్స్? మేరా స్వాస్థ్ అచ్చా నహీ హే, నాకు ఆరోగ్యం బాగోలేదు. ఈ వాక్యాన్ని మేరా స్వాస్థ్ ఠీక్ నహీ హే అని అంటారు హిందీలో. లేదనుకోండి మేరా స్వాస్థ్ అచ్చా నహీ హే అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, నా ఆరోగ్యం మేరా స్వాస్థ్ బాగోలేదు, ఠీక్ నహీ హే లేదా అచ్చా నహీ హే, నాకు ఆరోగ్యం బాగోలేదు, మేరా స్వాస్థ్ అచ్చా నహీ హే ఏమంటారు ఫ్రెండ్స్? లేకపోతే మేరా స్వాస్థ్ ఠీక్ నహీ హే అని కూడా అంటారు. నాకు మేరా ఆరోగ్యం స్వాస్థ్ బాగోలేదు, అచ్చా నహీ హే లేదా ఠీక్ నహీ హే, నాకు ఆరోగ్యం బాగోలేదు. ఈ వాక్యాన్ని మేరా స్వాస్థ్ ఠీక్ నహీ హే అని అంటాం. లేదనుకోండి మేరా స్వాస్థ్ అచ్చా నహీ హే అని కూడా అంటాం. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు డాక్టర్ గారు వెంటనే ఏమంటారు ఫ్రెండ్స్? లోపలికి రండి చెకప్ చేస్తాను అంటే మగవాళ్ళైనా డాక్టర్, ఆడవాళ్ళైతే వేరేగా ఉంటుంది వాక్యం, అదే మగవాళ్ళైతే వేరేగా ఉంటుంది ఈ వాక్యాన్ని హిందీలో. ఓకే ఫ్రెండ్స్, మీరు జాగ్రత్తగా వినండి ఈ వాక్యాన్ని. ఓకే ఫ్రెండ్స్, ఏమంటారు తెలుగులోను? లోపలికి రండి చెకప్ చేస్తాను అంటారు డాక్టర్ గారు వెంటనేను. అన్నప్పుడు ఈ వాక్యాన్ని ఏమంటారు? అందరు అయ్యే చెకప్ కరుంగా అని మగవాళ్ళు అంటారు. అదే జెంట్స్ అయితే డాక్టర్స్ ఈ విధంగా అంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అదే లేడీస్ అయితే అందరు అయ్యే చెకప్ కరుంగి ఏమంటారు ఫ్రెండ్స్? లోపలికి రండి చెకప్ చేస్తాను అన్న ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే అందరు అయ్యే చెకప్ కరుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి అందరు అయ్యే చెకప్ కరుంగి అని అంటారు. లోపలికి రండి అందరు అయ్యి చెకప్ చేస్తాను చెకప్ కరుంగా లేదా చెకప్ కరుంగి. లోపలికి రండి చెకప్ చేస్తాను, అందరు అయ్యి చెకప్ కరుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, లేడీ డాక్టర్ అనుకోండి, అందరు అయ్యి చెకప్ కరుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, చెకప్ చేస్తున్నప్పుడు మనం ఏమంటాం? నాకు పొట్ట నొప్పిగా ఉంది అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? నాకు పొట్ట నొప్పిగా ఉందని అంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో మేరే పేట్ మే దర్ద్ హై ఏమంటారు ఫ్రెండ్స్? మేరే పేట్ మే దర్ద్ హై, నాకు పొట్ట నొప్పిగా ఉంది. మేరే పేట్ మే దర్ద్ హై, నాకు, మేరే అంటే ఈ సందర్భాన్ని బట్టి నాకుని మేరే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, పొట్ట, పొట్టని హిందీలో పేట్ అని అనమాట. ఏమంటారు ఫ్రెండ్స్? పొట్ట అనే పదాన్ని హిందీలో మనం తెలుగులో అంటాం, అవునా కదా? ఇదే పదాన్ని హిందీలో పేట్ అంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నొప్పిగా ఉంది దర్ద్ హే. ఏమంటారు ఫ్రెండ్స్? నొప్పిగా ఉంది దర్ద్ హే. నాకు పొట్ట నొప్పిగా ఉంది, మేరే పేట్ మే దర్ద్ హే. ఏమంటారు ఫ్రెండ్స్? మేరే పేట్ మే దర్ద్ హే. నాకు కళ్ళు మంటిగా ఉన్నాయి. లేదనుకోండి, ఈ వాక్యాన్ని మనం మరో విధంగా అంటే ప్రాబ్లం వేరేదైతే మనం వేరే విధంగా కూడా చెప్పుకుంటాం కదా. నాకు కళ్ళు మంటగా ఉన్నాయని అంటారు. నేను ఏమంటాం ఫ్రెండ్స్? అందరూ ఒకే ప్రాబ్లం ఉండదు కదా, అవునా కదా? నేనైతే నాకు కళ్ళు మంటగా ఉన్నాయి అని అంటాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మేరే ఆఖో మే జలన్ హే. ఏమంటారు ఫ్రెండ్స్? మేరే ఆఖో మే జలన్ హే. నాకు కళ్ళు మంటగా ఉన్నాయి. మేరే ఆఖో మే జలన్ హే. నాకు మేరే కళ్ళు మంటగా ఉన్నాయి, ఆఖో మే జలన్ హే. అర్థమైందా ఫ్రెండ్స్ మీకు? నాకు కళ్ళు మంటగా ఉన్నాయి, మేరే ఆఖో మే జలన్ హే. ఏమంటారు ఫ్రెండ్స్? మేరే ఆఖో మే జలన్ హే అని అంటారు. అదేవిధంగా మరో వాక్యం అనమాట. నాకు కాలు బెణికింది. ఏమంటాం ఫ్రెండ్స్? నాకు కాలు బెణికింది. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మేరే పేర్ మే మోచ్ హో గయా హే. ఏమంటారు ఫ్రెండ్స్? మేరే పేర్ మే మోచ్ హో గయా హే. నా కాలు బెణికింది. మేరే పేర్ మే మోచ్ హో గయా హే. నాకు మేరే కాలు పేర్ బెణికింది, మోచ్ హో గయా హే. బెణకడం మోచన ఏమంటారు ఫ్రెండ్స్? బెణుకుని హిందీలో మోచ్ అంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, బెణికింది మోచ్ హో గయా హే. నాకు కాలు బెణికింది, మేరే పేర్ మే మోచ్ హో గయా హే. ఏమంటారు ఫ్రెండ్స్? మేరే పేర్ మే మోచ్ హో గయా హే అని అంటారు. నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. ఏమంటాం ఫ్రెండ్స్? అంటే ఇందాక వాక్యాల్లో ఉంటుంది ఇలా కూడా అనమాట. ఓకే ఫ్రెండ్స్, నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి అంటారు అనమాట. ఇంకో పేషెంట్ అనమాట ఇదే విధంగా అంటారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మేరే పూరే శరీర్ దర్ద్ హో రహా హే. ఏమంటారు ఫ్రెండ్స్? మేరే పూరే శరీర్ దర్ద్ హో రహా హే. నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. మేరే పూరే శరీర్ దర్ద్ హో రహా హే. నాకు మేరే ఒళ్ళంతా పూరా శరీర్ నొప్పులుగా ఉన్నాయి. దర్ద్ హో రహా హే. నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. మేరే పూరా శరీర్ దర్ద్ హో రహా హే. ఏమంటారు ఫ్రెండ్స్? మేరా పూరా శరీర్ దర్ద్ హో రహా హే అని అంటారు. మనకున్న ఇబ్బందులు డాక్టర్ గారితో చెప్పిన వెంటనే డాక్టర్ గారు ఏమంటారు?
సరే నేను మీకు మందులు రాసి ఇస్తాను. ఏమంటారు ఫ్రెండ్స్? సరే నేను మీకు మందులు రాసిస్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఠీక్ హై మే ఆప్కో దవాయియా లిక్కర్ దేతా హూँ అని జెంట్స్ అంటారు అనమాట, అంటే మగవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా ఆడవాళ్ళు అయితే ఠీక్ హై మే ఆప్కో దవాయియా లిక్కర్ దేతీ హూँ. లేడీ డాక్టర్ అయితే ఈ మాట ఉంటుందన్నమాట, ఈ వాక్యాన్ని వాడుతుందన్నమాట హిందీలో. ఓకే ఫ్రెండ్స్, మగవాళ్ళు అయితే ఠీక్ హై మే ఆప్కో దవాయియా లిక్కర్ దేతా హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి ఠీక్ హై మే దవాయియా లిక్కర్ దేతీ హూँ అని అంటారు. సరే నేను మీకు మందులు రాసిస్తాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళు అయితే ఠీక్ హై మే ఆప్కో దవాయియా లిక్కర్ దేతా హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి ఠీక్ హై మే ఆప్కో దవాయియా లిక్కర్ దేతీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అంటే స్టార్టింగ్లో మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ డాక్టర్ అయినా సరే మనకి ఇంజెక్షన్ అయితే చేయరు కదా, ముందు మెడిసిన్సే రాసిస్తారు, అంటే మెడిసిన్స్తో తగ్గిపోతుందేమో అని, అవునా కదా? అదేవిధంగా డాక్టర్ గారు మనకి మందులు రాసిస్తానని అంటున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఠీక్ హే సరే, నేను మీకు మే ఆప్కో మందులు దవాయియా రాసి ఇస్తాను, లిక్కర్ దేతా హూँ, లేదా ఆడవాళ్ళైతే లిక్కర్ దేతీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఠీక్ హే మే ఆప్కో దవాయియా లిక్కర్ దేతా హూँ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి ఠీక్ హే మే ఆప్కో దవాయియా లిక్కర్ దేతీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వాక్యాలు చదివేటప్పుడు ఏంటంటే ఒకటికి రెండు సార్లు నేను చెప్పేటప్పుడు వీడియోలో నాతో పాటు చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, అంటే మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు హిందీలో మీకు తప్పులు రాకుండా ఉంటాయి, ఆయన ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ గారు అనేది మనకు కూడా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ముందు మనం అర్థం చేసుకోవాలి కదా, ఏదైనా సరే ముందు మనం అర్థం చేసుకుని ఎదుటి వాళ్ళతో క్లియర్గా మాట్లాడగలుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? ఇప్పుడు మన నెక్స్ట్ వాక్యం ఏంటంటే డాక్టర్ గారు మందులు రాసిచ్చేసి వెంటనే ఏమంటారు ఫ్రెండ్స్ మనతోటి, నాలుగు రోజుల తర్వాత మళ్ళీ రండి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? నాలుగు రోజుల తర్వాత మళ్ళీ రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో చార్ దినోం కే బాద్ ఫిర్ సే ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? చార్ దినోం కే బాద్ ఫిర్ సే ఆయియే. నాలుగు రోజుల తర్వాత మళ్ళీ రండి. చార్ దినోం కే బాద్ ఫిర్ సే ఆయియే. నాలుగు రోజుల తర్వాత చార్ దినోం కే బాద్ మళ్ళీ ఫిర్సే లేదా బాద్మే. మళ్ళీ అనే పదాన్ని ఫిర్సే అంటారు లేదా బాద్మే అని కూడా అంటారు. కానీ ఈ సందర్భంలో ఏంటంటే ఫిర్సే అన్నది బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రండి, బాద్మే ఆయియే లేదా ఫిర్సే ఆయియే. ఓకే ఫ్రెండ్స్, నాలుగు రోజుల తర్వాత మళ్ళీ రండి. కొంతమంది డాక్టర్స్ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ రండి అంటారు, లేదనుకోండి ఒక వారం తర్వాత మళ్ళీ రండి అంటారు. కొంతమంది అయితే నెల రోజులు మెడిసిన్స్ ఇచ్చి నెల రోజుల తర్వాత రండి అంటారు. ఇప్పుడు ఫీవర్ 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 బాగా ఎక్కువగా ఉందని చెప్పి మనం హాస్పిటల్కి వెళ్తాం, డాక్టర్ గారు ఏమంటారు?
మూడు రోజుల తర్వాత మళ్ళీ రండి అంట. అంటే వైరల్ ఫీవర్ అయితే మూడు రోజులు అని అంటారు, అవునా కదా? అంటే మూడు రోజుల లోపల తగ్గకపోతే మన యాంటీబయాటిక్ అది యూజ్ చేసి వాళ్ళకి తగ్గిస్తారు, అవునా కదా? ఒకవేళ తగ్గలేదనుకోండి ఇంజెక్షన్ చేయడానికి ఐదు రోజుల తర్వాత ఒకసారి రమ్మంటారు, అవునా కదా? వెంటనే అయితే మనకేం ఇంజెక్షన్ చేయరు, అవునా కదా ఫ్రెండ్స్? అందుకని నేను చెప్పింది ఏంటంటే ఈ సందర్భంలో నాలుగు రోజుల తర్వాత మళ్ళీ రండి అన్నాను. సందర్భాన్ని బట్టి అంకె మారుతుంది అనమాట. మీకు అంకెల్లో అన్న ప్రాబ్లం అనిపించింది అనమాట. నేను దేంట్లో ప్లేలిస్టులు పెట్టున్నాను. ఓకే ఫ్రెండ్స్, దాంట్లో అంకెలు ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా ఒకటికి పదిసార్లు నేను ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే మటుకు మీరు అంకెలు ఓపెన్ చేసి నేర్చుకోండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఆ మేడం గారు ఈ ఒక్కదానికోసం మేము నేర్చుకోవాలంట, తప్పనిసరిగా నేర్చుకోవాలి. మనం ఒక లాంగ్వేజ్ కోసం నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్, కుతూహలం మనకుంటే ఏంటంటే మనం ఒకట్లే రావాలి అనేది, ఒకట్లే రావాలి, నెంబర్స్ రావాలి, అవునా కదా? మాట్లాడడం రావాలి, మన ఉచ్చారణ పలుకుతుంటేనే కదా, అవునా కదా ఫ్రెండ్స్? మనం తెలుగు మాట్లాడుతూ ఉంటాం, అందరూ చుట్టుపక్కల అందరూ తెలుగు మాట్లాడుతుంటారు, మీరు తెలుగు మాట్లాడుతూ ఉంటాం, అవునా కదా? ఆ విధంగా కాకుండా మనం లాంగ్వేజ్ ఏదైనా నేర్చుకునేటప్పుడు కూడా మనం ఒంటరిగా ఉన్నప్పుడైనా సరే ఆ లాంగ్వేజ్ని మన నోట్లో తర్కించుకుంటూ ఉండాలి. తర్కించడం అంటే మాటను తిరగేసుకుంటూ ఉండడం అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? మనలో మనమే తర్కించుకోవడం వల్ల ఏంటంటే మన ఎదుటి వాళ్ళతో సందర్భం వచ్చినప్పుడు మనం క్లియర్గా మాట్లాడతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చార్ దినో కే బాద్ ఫిర్ సే ఆయియే ఏమంటారు ఫ్రెండ్స్? చార్ దినో కే బాద్ ఫిర్ సే ఆయియే అని అంటారు. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుతాం అనమాట. ఏంటి డాక్టర్ గారు నాకు కొంచెం నొప్పి తగ్గింది ఏమంటాం ఫ్రెండ్స్? అంటే నేను మెడిసిన్స్ కొంచెం పనిచేసాను అనుకోండి, అప్పుడు మనం ఏమంటాం? డాక్టర్ గారు నాకు కొంచెం నొప్పి తగ్గింది. ఈ వాక్యాన్ని అయితే హిందీలో డాక్టర్ సా ముఝే థోడా దర్ద్ కమ్ హువా హే ఏమంటారు ఫ్రెండ్స్? డాక్టర్ సాబ్ ముఝే దర్ద్ థోడా కమ్ హువా హే. డాక్టర్ గారు నాకు కొంచెం నొప్పి తగ్గింది. డాక్టర్ సాబ్ ముఝే థోడా దర్ద్ కమ్ హువా హే. డాక్టర్ గారు, డాక్టర్ సాబ్ నాకు కొంచెం, ముజే థోడా నొప్పి తగ్గింది, దర్ద్ కమ్ హువా హే. డాక్టర్ గారు నాకు కొంచెం నొప్పి తగ్గింది. డాక్టర్ సాబ్ ముఝే థోడా దర్ద్ కమ్ హువా హే ఏమంటారు ఫ్రెండ్స్? డాక్టర్ సాబ్ ముజే థోడా దర్ద్ కమ్ హువా హే అని అంటారు. ఒకవేళ నొప్పి తగ్గలేదనుకోండి, అప్పుడేమంటాం? డాక్టర్ గారు నాకు నొప్పి తగ్గలేదు అని అంటాం. అంటే నాలుగు రోజుల తర్వాత వచ్చినప్పుడు తగ్గిందనుకోండి, కొంచెం తగ్గిందని అంటాం. తగ్గి పూర్తిగా తగ్గిపోయినా సరే మనం అటెండెన్స్ వేయించుకోవడం కోసం అయినా సరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నాలుగు రోజుల తర్వాత రమ్మన్నారు అనుకోండి, మనం తప్పనిసరిగా వెళ్తాం, అవునా కదా?
ఆ సందర్భంలో మనం ఈ వాక్యాన్ని వాడతాం అనమాట. ఒకవేళ నొప్పి తగ్గకపోతే ఈ వాక్యాన్ని వాడతాం. తగ్గు తగ్గింది అనుకోండి కొంచెమైనా సరే మనం ముందు వాక్యాన్ని వాడతాం. ఓకే ఫ్రెండ్స్, తగ్గకపోతే ఈ వాక్యాన్ని వాడతాం. డాక్టర్ గారు నాకు నొప్పి తగ్గలేదు అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో డాక్టర్ సాబ్ ముజే దర్ద్ కమ్ నహీ హువా హే ఏమంటారు ఫ్రెండ్స్? డాక్టర్ సాబ్ ముజే దర్ద్ కమ్ నహీ హువా హే. డాక్టర్ గారు నాకు నొప్పి తగ్గలేదు. డాక్టర్ సాబ్ ముజే దర్ద్ కమ్ నహీ హువా హే. డాక్టర్ గారు, డాక్టర్ సాబ్, నొప్పి దర్ద్ తగ్గలేదు, కమ్ నహీ హువా హే. డాక్టర్ గారు నాకు నొప్పి తగ్గలేదు. డాక్టర్ సాబ్ ముజే దర్ద్ కమ్ నహీ హువా హే ఏమంటారు ఫ్రెండ్స్? డాక్టర్ సాబ్ ముజే దర్ద్ కమ్ నహీ హువా హే అని అంటారు. అప్పుడు డాక్టర్ గారు ఏమంటారు ఫ్రెండ్స్? సరే నేను మీకు వేరే మందులు రాసి ఇస్తాను అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? అంటే దానికన్నా పవర్ఫుల్ మెడిసిన్స్ రాసి ఇచ్చే ముందు డాక్టర్ గారు కన్సల్టేషన్కి వస్తానంటే మనతో ఈ మాట అంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, సరే నేను మీకు వేరే మందులు రాసిస్తాను అని అంటారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఠీక్ హే మే ఆప్కో దూసరా దవాయియా లిక్కర్ దేతా హూँ అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళు అయితే ఈ మాట అంటారు, ఈ వాక్యాన్ని వాడతారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అయితే ఠీక్ హే మే ఆప్కో దూసరా దవాయియా లిక్కర్ దేతీ హూँ అని అంటారు. లేడీ డాక్టర్స్ అయితే ఈ వాక్యాన్ని వాడతారు. అదే జెంట్స్ అనుకోండి, సరే నేను మీకు వేరే మందులు రాసిస్తాను అనే వాక్యాన్ని మగవాళ్ళైతే ఠీక్ హే మే ఆప్కో దూసరా దవాయియా లిక్కర్ దేతా హూँ అని అంటారు. ఎవరు? జెంట్స్ అయితేనా, అంటే మగవాళ్ళు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, లేడీ డాక్టర్స్ అనుకోండి, ఠీక్ హే మే ఆప్కో దూసరా దవాయియా లిక్కర్ దేతీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, సరే ఠీక్ హే నేను మీకు మే ఆప్కో వేరే మందులు దూసరా దవాయియా రాసిస్తాను, లిక్కర్ దేతా హూँ లేదా లిక్కర్ దేతీ హూँ ఏమంటారు ఫ్రెండ్స్? సరే నేను మీకు వేరే మందులు రాసిస్తాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే ఠీక్ హే మే ఆప్కో దూసరా దవాయియా లిక్కర్ దేతా హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, ఠీక్ హే మే ఆప్కో దూసరా దవాయియా లిక్కర్ దేతీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మందులు రాసిచ్చిన వెంటనే డాక్టర్ గారు ఏమంటారు ఫ్రెండ్స్ మనతోటి? మీరు మళ్ళీ ఒక వారం తర్వాత రండి. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఫిర్ సే ఏక్ హఫ్తే కే బాద్ ఆయియే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ఫిర్ సే ఏక్ హఫ్తే కే బాద్ ఆయియే. మీరు మళ్ళీ ఒక వారం తర్వాత రండి. ఆప్ ఫిర్ సే ఏక్ హఫ్తే కే బాద్ ఆయియే. మీరు మళ్ళీ, ఆప్ ఫిర్ సే ఒక వారం ఏక్ హఫ్తా. ఉట్టి వారం అని అన్నాను అనుకోండి, తెలుగులో అంటే అంటాం అవునా కదా. అదే విధంగా హిందీలో అయితే ఉట్టి వారం అన్న పదాన్ని వాడినప్పుడు ఏంటంటే హఫ్తా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒక వారం ఏక్ హఫ్తా. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా నెంబర్స్ చేసుకోవచ్చు అనమాట. రెండు వారాలు దో హఫ్తా, మూడు వారాలు తీన్ హఫ్తే. అంటే వాక్య అదేంటంటే మన నెంబర్స్ పెరుగుతున్న కొద్దీ మనం పలికేటప్పుడు పదంలో కూడా తేడా వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, తర్వాత రండి బాద్మే అయ్యే, మీరు ఒక వారం తర్వాత రండి. ఆప్ ఫిర్ సే ఏక్ హఫ్తే కే బాద్ ఆయియే అంటారు ఫ్రెండ్స్. ఆప్ ఫిర్ సే ఏక్ హఫ్తే కే బాద్ ఆయియే అని అంటారు. ఇదే విధంగా ఇదే వాక్యాన్ని మరో విధంగా కూడా చెప్తారు కొంతమంది డాక్టర్స్, అవునా కదా ఫ్రెండ్స్. అదేంటంటే ఈ మందులు వాడిన తర్వాత రండి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్ అంటే రాసిచ్చిన మందులు అంటే కొంతమంది డాక్టర్స్ అయితే ఈ విధంగా అంటారు, కొంతమంది డాక్టర్లు అయితే వారం రోజుల తర్వాత రండి, అవునా కదా ఫ్రెండ్స్. ఈ విధంగా కూడా కొంతమంది డాక్టర్స్ అనమాట. ఈ ఈ మందులు వాడిన తర్వాత రండి ఏమంటారు ఫ్రెండ్స్. ఈ మందులు వాడిన తర్వాత రండి అని ఈ వాక్యాన్ని కూడా వాడతారన్నమాట కొంతమంది డాక్టర్స్. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఇన్ దవాయియోं के ఉపయోగ్ కర్నే కే బాద్ ఆయియే ఏమంటారు ఫ్రెండ్స్. ఇన్ దవాయియోं के ఉపయోగ్ కర్నే కే బాద్ ఆయియే, ఈ మందులు వాడిన తర్వాత రండి. ఇన్ దవాయియోं के ఉపయోగ్ కర్నే కే బాద్ ఆయియే, ఈ మందులు ఇన్ దవాయియోं को వాడిన తర్వాత ఉపయోగ్ కర్నే కే బాద్ రండి ఆయియే, ఈ మందులు వాడిన తర్వాత రండి. ఇన్ దవాయియోं को ఉపయోగ్ కర్నే కే బాద్ ఆయియే ఏమంటారు ఫ్రెండ్స్. ఇన్ దవాయియోं को ఉపయోగ్ కర్నే కే బాద్ ఆయియే అని కూడా అంటారు. మనం మళ్ళీ తిరిగి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం అంటే వారం రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి డాక్టర్ గారితో ఏమంటాం, పనిచేస్తే ఏమంటాం, మందులు బాగా పనిచేస్తాను డాక్టర్ గారు, నాకు ఈ మందులు చాలా బాగా పనిచేస్తాయి ఏమంటాం ఫ్రెండ్స్. మందులు బాగా పనిచేస్తాను డాక్టర్ గారు, నాకు ఈ మందులు చాలా బాగా పనిచేశాయంట అన్న కదా ఫ్రెండ్స్. ఈ వాక్యాన్ని అయితే హిందీలో డాక్టర్ సాబ్ ముఝే ఏ దవాయియాं बहुत अच्छी तरह से काम किए हैं ఏమంటారు ఫ్రెండ్స్. డాక్టర్ సాబ్ ముఝే ఏ దవాయియాं बहुत अच्छी तरह से काम किए हैं. డాక్టర్ గారు నాకు ఈ మందులు చాలా బాగా పనిచేశాయి. డాక్టర్ సాబ్ ముఝే ఏ దవాయియాं बहुत अच्छी तरह से काम किए हैं. డాక్టర్ గారు డాక్టర్ సాబ్ నాకు ముఝే ఈ మందులు ఏ దవాయియా చాలా బాగా బహుత్ అచ్చి తరహ సే పనిచేశాయి కామ్ కియే హై. డాక్టర్ గారు నాకు ఈ మందులు చాలా బాగా పనిచేశాయి. ఈ వాక్యాన్ని హిందీలో డాక్టర్ సాబ్ ముझे ये दवाइयाँ बहुत अच्छी तरह से काम किए हैं ఏమంటారు ఫ్రెండ్స్? డాక్టర్ సాబ్ ముझे ये दवाइयाँ बहुत अच्छी तरह से काम किए हैं ఏమంటారు ఫ్రెండ్స్? డాక్టర్ సాబ్ ముझे ये दवाइयाँ बहुत अच्छी तरह से काम किए हैं అని అంటారు. ఒకవేళ మందులు పనిచేయలేదు అనుకోండి, అప్పుడేమంటాం? అస్సలు పనిచేయలేదు ఈ మందులు అని మనకు అనిపిస్తుంది. మనం ఏమంటాం? నాలుగు రోజుల తర్వాతే బయలుదేరుతాం, అవునా కదా? అసలు పనిచేయలేదని మనకు లోపల అనిపించినప్పుడు మనం వెళ్ళి డాక్టర్ గారితో ఏమంటాం అప్పుడు? డాక్టర్ గారు నాకు ఈ మందులు అస్సలు పని చేయలేదు. ఏమంటాం ఫ్రెండ్స్? డాక్టర్ గారు నాకు ఈ మందులు అస్సలు పని చేయలేదని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో డాక్టర్ సాబ్ ముझे ये दवाइयाँ बिल्कुल काम नहीं किए हैं ఏమంటాం ఫ్రెండ్స్? డాక్టర్ సాబ్ ముझे ये दवाइयाँ बिल्कुल काम नहीं किए हैं. డాక్టర్ గారు నాకు ఈ మందులు అస్సలు పనిచేయలేదు. డాక్టర్ సాబ్ ముझे ये दवाइयाँ बिल्कुल काम नहीं किए हैं. డాక్టర్ గారు, డాక్టర్ సాబ్, నాకు ముझे ఏ మందులు, ఏ దవాయియా అస్సలు పనిచేయలేదు, బిల్కుల్ కామ్ నహీ కియే హై అంటాం ఫ్రెండ్స్. అస్సలు అనే పదాన్ని బిల్కుల్ అని అంటారు తెలుగులో, హిందీలోను. ఓకే ఫ్రెండ్స్, తెలుగులోనూ అస్సలు అంటాము, హిందీలో అయితే బిల్కుల్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, పనిచేయలేదు, కామ్ నహీ కియే హై. డాక్టర్ గారు నాకు ఈ మందులు అస్సలు పనిచేయలేదు. డాక్టర్ సాబ్ ముझे ఏ దవాయియాं బిల్కుల్ కామ్ నహీ కియే హై అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? డాక్టర్ సాబ్ ముझे ఏ దవాయియాं బిల్కుల్ కామ్ నహీ కియే హై అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో పార్ట్ వన్ వీడియో అనమాట. దీని వెనకాల మీకు పార్ట్ టూ వీడియో వస్తుంది. నేను ఇప్పుడు ప్రశ్న పెడతాను కదా మీకు, దీని సమాధానం కూడా దాని దాంట్లోనే వస్తుంది అనమాట. పార్ట్ టూ వీడియోలో మీకు దీని సమాధానం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మన ఈ వీడియో ఈరోజుతో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, డాక్టర్ గారు నాకు మందులు రాసి ఇవ్వండి. ఏంటి ఫ్రెండ్స్ ప్రశ్న? డాక్టర్ గారు నాకు మందులు రాసివ్వండి. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, డాక్టర్ గారు నాకు మందులు రాసివ్వండి. ఫ్రెండ్స్, నా ఈ ప్రశ్నకు కానీ మీ సమాధానం కానీ తెలుసుంటే మీరు ప్రశ్నతో పాటే సమాధానం కూడా పెట్టండి. పెట్టడం వల్ల ఏంటంటే నేను మీరు ఏ ప్రశ్నకు సమాధానం పెట్టారు అని చూసి మీకు సరైన సమాధానం పెట్టగలుగుతాను. ఓకే ఫ్రెండ్స్, కొంతమంది అంటున్నారు మేడం గారు నాకు హిందీలో మాట్లాడాలని ఉంది, అయినా సరే నేను మాట్లాడలేకపోతున్నాను. మీరు భయపడకండి, అదేం పెద్ద ఇష్యూ కాదు. అసలు స్టార్టింగ్లో మనం ఏదైనా లాంగ్వేజ్ నేర్చుకుంటున్నప్పుడు మాట్లాడలేకపోవడం అనేది చాలా చిన్న మాట అసలు అది.
నేను ఒరిస్సాలో ఉంటాను, నేను ఒరియా నేర్చుకున్నాను కానీ మాట్లాడడానికి నాకు బోల్డ్ టైం టైం పట్టింది. ఓకే ఫ్రెండ్స్, అదేం పెద్ద ఇష్యూ ఏం కాదు. మనకి టైము సిచ్యువేషన్ మనల్ని ఫోర్స్ చేస్తాయి. ఆ సందర్భంలో మనకి లాంగ్వేజ్ ఆటోమేటిక్గా తన్నుకుని తన్నుకుని వస్తుంది. ఎటొచ్చి ఆ లాంగ్వేజ్ మనకి వచ్చింది అయి ఉండాలంతే ఎటొచ్చి. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీరు అందరూ భయపడకండి, మీరు తప్పనిసరిగా ప్రయత్నించండి. ప్రయత్నిస్తే ఏదైనా సరే రాదు అన్నమాట మన ఆంధ్రంలోనే లేదు. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఇవన్నీ వీడియో ఇంత కంప్లీట్ అయిపోయింది. మరోసారి కొత్త వీడియోలు మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. పార్ట్ టూ వీడియో చూడడం పూర్తిగా మర్చిపోకండి, ఎందుకంటే ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ వీడియో పూర్తిగా చూడాల్సింది. ఎందుకంటే ఇదేంటంటే పార్ట్ వన్ వీడియో, దీని తర్వాత పార్ట్ టూ వీడియో కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, అందుకని పూర్తిగా చూడండి, చక్కగా నేర్చుకోండి. మీకు ఏమైనా బాధ రావట్లేదు అని అనిపించింది అనుకోండి, నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఈ రోజు కాకపోతే నేను మరుసటి రోజైనా సరే మీ ప్రతి ఒక్క కామెంట్కి నేను కామెంట్ చేస్తాను. నాకు కంటెంట్ మీద వీడియో తీయమని నాకు నాకు మెసేజెస్ వచ్చాయి, చాలా మెసేజెస్ వచ్చాయి, అందువల్ల నేను ఈ వీడియో తీస్తున్నాను. నాకు పేరు సరిగ్గా గుర్తులేదు, నేను చూస్తాను మెసేజెస్లో చెక్ చేస్తే నాకు తెలుస్తుంది ఎవరు పెట్టారు అనేది. సో ఫ్రెండ్స్, అందాక నమస్కారం.